హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగులో పారాలింపిక్స్ పారాలింపిక్స్కి సంబంధించి ఇరవై ప్రశ్నలు ఉన్నాయి. ఈ మధ్యనే ఇవి కండక్ట్ చేయడం జరిగింది కాబట్టి దీనికి సంబంధించి ఇరవై మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ మీకోసం తీసుకురావడం జరిగింది. ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి. ఛానల్ కొత్తగా ఎవరు వచ్చినా కూడా ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని ఖచ్చితంగా కామెంట్ రూపంలో ప్రశ్న కనిపిస్తుంది, కింద నాలుగు ఆప్షన్లు కనిపిస్తుంటాయి కదా, దానికి సంబంధించిన సమాధానాన్ని కూడా కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను ఇక్కడనే రివీల్ చేస్తాను ఆన్సర్ను, అంత లోపల మీరు కామెంట్ చేసేయండి. ఈ వీడియోలో ఫస్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై నాలుగు పారాలింపిక్స్లో పురుషుల యాభై మీటర్ల పిస్టల్ ఎస్హెచ్ వన్ ఈవెంట్లో ఏ భారతీయ పారా అథ్లెట్ బంగారు పతకాన్ని గెలుచుకుంది? ఇక్కడ నాలుగు ఆప్షన్లు ఉన్నాయి. మీరు అనుకుంటున్న ఆన్సర్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక్కడ సరైన సమాధానం వచ్చేసి మనీష్ నర్వాల్, ఆప్షన్ బి సరైన సమాధానం. ఇక రెండవ ప్రశ్న, పురుషుల యాభై మీటర్ల పిస్టల్ ఎస్హెచ్ వన్ ఈవెంట్లో రజత పతకాన్ని ఎవరు గెలుచుకున్నారు? నాలుగు ఆప్షన్స్లో రైట్ ఆన్సర్ ఏదో మీరు ఒకసారి కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక్కడ ఆప్షన్ ఏ సింగ్రాజ్ అదానా. మూడో ప్రశ్న, పురుషుల సింగిల్స్ బ్యాడ్మింటన్ ఎస్ఎల్ త్రీ ఈవెంట్లో బంగారు పతకం సాధించిన భారత పారా అథ్లెట్ ఎవరు? Pramod Bhagat, option C is the right answer. నాలుగో ప్రశ్న, పురుషుల సింగిల్స్ బ్యాడ్మింటన్ ఎస్ఎల్ త్రీ ఈవెంట్లో కాంస్య కాంస్య పతకాన్ని ఎవరు గెలుచుకున్నారు? Manoj Sarkar. Manoj Sarkar is the right answer. ఐదో ప్రశ్న, పురుషుల సింగిల్స్ బ్యాడ్మింటన్ ఎస్ఎల్ ఫోర్ ఈవెంట్లో రజత పతకం సాధించిన భారత పారా అథ్లెట్ ఎవరు? సుహాస్ యతిరాజ్. సిక్స్త్ క్వశ్చన్, పురుషుల సింగిల్స్ బ్యాడ్మింటన్ ఎస్హెచ్ సిక్స్ ఈవెంట్లో బంగారు పతకాన్ని ఎవరు గెలుచుకున్నారు? Krishna Nagar, option D is the right answer. ఏడో ప్రశ్న, మహిళల యాభై మీటర్ల rifle three positions S H one ఈవెంట్లో కాంస్య పతకాన్ని గెలుచుకున్న భారత పారా అథ్లెట్ ఎవరు? Avani Lekhara, option C is the right answer. Eighth question, పురుషుల వ్యక్తిగత రికర్వ్ ఆర్చరీ ఈవెంట్లో కాంస్య పతకాన్ని ఎవరు గెలుచుకున్నారు? హర్విందర్ సింగ్. రెండు వేల ఇరవై నాలుగు పారా ఒలింపిక్స్లో భారత్ మొత్తం ఎన్ని పతకాలు సాధించింది? ఇరవై పతకాలు సాధించింది. Option C is the right answer. పారాలింపిక్స్లో స్విమ్మింగ్లో అత్యధిక స్వర్ణ పతకాలను సాధించిన భారతీయ పారా అథ్లెట్ ఎవరు?
ట్రిచ్చా జోర్ను. పదకొండు. పురుషుల సింగిల్స్ బ్యాడ్మింటన్ ఎస్ఎల్ త్రీ ఈవెంట్లో బంగారు పతకం సాధించిన భారత పారా అథ్లెట్ ఎవరు? Pramod Bhagat. Option C is the right answer. పురుషుల సింగిల్స్ బ్యాడ్మింటన్ ఎస్ఎల్ త్రీ ఈవెంట్లో కాంస్య పతకాన్ని ఎవరు గెలుచుకున్నారు? మనోజ్ సర్కార్. పురుషుల సింగిల్స్ బ్యాడ్మింటన్ ఎస్ఎల్ ఫోర్ ఈవెంట్లో రజత పతకాన్ని సాధించిన భారత పారా అథ్లెట్ ఎవరు? సుహాస్ యతిరాజ్. పురుషుల సింగిల్స్ బ్యాడ్మింటన్ ఎస్హెచ్ సిక్స్లో బంగారు పతకాన్ని ఎవరు గెలుచుకున్నారు? కృష్ణానగర్. మహిళల యాభై మీటర్ల rifle three positions S H one ఈవెంట్లో ఏ భారత పారా అథ్లెట్ కాంస్య పతకాన్ని గెలుచుకుంది? అవని లేఖ. పురుషుల వ్యక్తిగత రికర్వ్ ఆర్చరీ ఈవెంట్లో కాంస్య పతకాన్ని ఎవరు గెలుచుకున్నారు? హర్విందర్ సింగ్. రెండు వేల ఇరవై నాలుగు పారా ఒలింపిక్స్లో భారత్ మొత్తం ఎన్ని పతకాలు సాధించింది? ఇరవై. పారా ఒలింపిక్స్లో స్విమ్మింగ్లో అత్యధిక స్వర్ణ పతకాలను సాధించిన భారతీయ పారా అథ్లెట్ ఎవరు? ట్రిస్చా జోర్న్. పురుషుల రెండు వందల మీటర్ల టీ సిక్స్ త్రీ ఈవెంట్లో రజత పతకాన్ని ఎవరు గెలుచుకున్నారు? నిషాద్ కుమార్. పురుషుల high jump T sixty three ఈవెంట్లో భారత్ ఏ పారా అథ్లెట్ కాంస్య రజత కాంస్య పతకాన్ని గెలుచుకుంది? శరద్ కుమార్. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోనైతే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.